Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి అలసంద టమాటా కర్రీ అండి. టేస్ట్ మాత్రము చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అలసంద కాయ అండి ఇది. హాఫ్ కేజీ కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఇది ఉడికించాలండి. ఈ అలసందని ఉప్పు వేసి ఉడికించాలి. మా సైడ్ అయితే అలసంద అంటారు, అలసంతకాయ అని కూడా అంటారండి. మీ సైడు ఇంకా ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టండి. ఇలా ఉడికిన తర్వాత ఇలా జల్లీలో వేసుకోవాలి. ఈ అలసంద టమాటా కర్రీలోకి కావలసినవి టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు. ఇవన్నీ ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె పోసుకోవాలండి. నూనె వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అలసంద ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకొని ఈ ఆయిల్లో గోలియాలి. గోలేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా గోలిన తర్వాత పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా గోలేయాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టును గోలేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత అలసందను వేసుకోవాలి. ఆయిల్లో గోలేంత వరకు అలసందను కలుపుకోవాలి. 3 నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. అలసంద టమాటా కర్రీ చపాతీలో అయినా అన్నంలో అయినా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి ఈ అలసంద. మూత పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకోవాలి. టమాటాలు వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్లో అలసంద గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటాలు ఉడికేంత వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. వాటరు పోసుకోవద్దు, ఇలానే కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా ఉడికియాలండి. టమాటాలను అయితే ఉడికియాలి. అలసంద కాయనైతే ఉడికించినాము. ఈ టమాటా ఉడికేంత వరకు ఇలానే కలుపుకోవాలి.
అలసంద కాయను బొబ్బరికాయ అని కూడా పిలుస్తూ ఉంటారండి ఈ అలసంద కాయను. టమాటాలు ఉడికిన తరువాత కారపొడి వేసుకోవాలండి. కారము, ఉప్పు వేసుకోవాలి. అన్నంలో అయినా చపాతీలో అయినా అలసంద టమాటా కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రము. కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలండి. ఇలా ఒక 3-4 నిమిషాలు ఇలానే కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ వేసుకోవాలండి. అలసంద టమాటా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 3 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి అలసంద టమాటా కర్రీ. చూసారా ఎంత ఈజీగా ఉందో? మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి ఈ అలసంద టమాటా కర్రీ అయితే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.